మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, మార్చి 17, 2025. దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఈనాటి ధ్యానాంశం దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఈనాటి వాక్య భాగంగా ఆదికాండము 8వ అధ్యాయం 1 నుండి 5 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దేవుడు నోవహును జ్ఞాపకము చేసుకొనెను. ఆదికాండము 8వ అధ్యాయం 1వ వచనం. నేను సముద్రం దగ్గరలో నివసించడం లేదు కనుక చుట్టూ కనుచూపు మేరలో నీరు తప్ప మరేమీ కనిపించని స్థితి ఎలా ఉంటుందో నాకు అనుభవం లేదు. నేను అమెరికా మధ్య పశ్చిమ భాగంలో నివసిస్తుంటాను. శీతాకాలంలో తరచుగా మా ప్రాంతంలో ఆకాశమంతా అంతులేని మంచుతో కప్పబడినప్పుడు దిగంతం, అనగా భూమి ఆకాశం కలిసిపోయినట్టు కనిపించే చోటు కనబడదు. అది ఒంటరిగా వేచి ఉండే సమయం. అది నోవహు యొక్క స్థితిని గూర్చి నన్ను ఆలోచింపజేస్తుంది. నోవహు జలప్రలయమప్పుడు భూమి కొన్ని నెలల పాటు నీటితో కప్పబడి ఉందని బైబిల్ చెబుతున్నది. అది నోవహు ఓడలో కూర్చొని నెలల తరబడి శూన్య దిగంతాలను చూసే కాలం. ఏం జరుగుతుందో తెలియక అనంత జలరాశిలో గురి గమ్యం లేకుండా కొట్టుకొని పోతూ దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండే కాలమది. నోవహు కూడా కీర్తనాకారుని వలె దేవుడు కటాక్షింపక మానెనా, ఆయన కోపించి వాత్సల్యత చూపకుండునా అని మొరపెట్టి ఉంటాడా అని నేను ఆలోచిస్తూ ఉంటాను. జీవితంలో తరచుగా కొన్ని గడ్డుకాలాలు ముగింపు లేకుండా మందకొడిగా సాగుతున్నట్లనిపిస్తుంటాయి. కొన్నిసార్లు శూన్య దిగంతం ఏ మార్పును చూపించదు. బైబిల్లో నమ్మకమైన విశ్వాసులనేకుల వలె మనం కూడా వేదనతో దేవునికి మొరపెడతాము. కానీ దేవుడు నోవహును జ్ఞాపకము చేసుకొనెను అని చెప్పేటటువంటి వృత్తాంతాలు బైబిల్ నిండా ఉన్నాయి. కొన్నిసార్లు విశ్వాసయోధులైన వారికి కూడా దేవుడు తమను ఎన్నటికీ విడువడు, ఎడబాయడు, మర్చిపోడు అని గుర్తు చేయాల్సి వస్తుంది. దేవుడు నోవహును జ్ఞాపకం చేసుకున్నాడు. మరి నన్ను నిన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటాడు.
నేటి ధ్యానం: దేవుని కోసం కనిపెట్టుకుని ఉండడమంటే దేవుడు నన్ను మర్చిపోయాడని అర్థం కాదు. ప్రార్థన. ప్రియమైన దేవా, సహాయం కోసం మేము పెట్టే మొరలను ఆలకించుము. మమ్మను బలపరిచే బైబిల్లోని వృత్తాంతాలను బట్టి నీకు కృతజ్ఞతలు. నోవహు కాలంలో వచ్చిన జలప్రవాహాలు నిరంతరం నిలువలేదని మాకు జ్ఞాపకం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండే ఓర్పు కొరకు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు జియో పిక్కెల్, నార్త్ డకోటా, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.